అధికారుల దౌర్జన్యం, కుటుంబ సభ్యులు ఆత్మహత్యాయత్నం. టి. సుండుపల్లి మండల పరిధిలోని రాచవాండ్లపల్లిలో నివాసం ఉంటున్న బత్తల రామకృష్ణ, బత్తల జయన్న కుటుంబ సభ్యులు దాదాపు రెండు తరాలుగా తమ తాత ముత్తాతలు ద్వారా సంక్రమించిన స్వంత భూమిలో నివసిస్తూ షెడ్ వేసుకుని జీవనం కొనసాగిస్తున్నారు. అయితే శనివారం రెవెన్యూ అధికారులు, కొందరు రాజకీయ నాయకుల ప్రోద్బలంతో సంబంధిత రెవెన్యూ యంత్రాంగంతో కలిసి దౌర్జన్యంగా వారి నివాస గృహాన్ని మరియు అంగడిని తొలగించబోయారు. ఈ ఘటనతో తీవ్ర మనస్తాపానికి గురైన జయన్న కుటుంబ సభ్యులు పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య చేసుకునేందుకు ప్రయత్నించారు. సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకుని జోక్యం చేసుకుని ఆత్మహత్య యత్నానికి అడ్డుకున్నారు. ప్రస్తుతం కుటుంబ సభ్యులను పోలీసులు విచారిస్తున్నారు. ఈ సంఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. అధికారుల తీరుపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మీరు మీకు అంత కాసు అవసరం లేదు. మేము పెట్టి మీకెందుకు ఖర్చు పెట్టాలా?
మీరు మాతో మాట్లాడి ఊరికే మీరు ఆర్గ్యూ చేసుకోవద్దండి.
మేమేం ఆగి చేసుకోవాలి మేడం?
మేము మాకు మా పై
మాకు పట్టా చూపించకపోతే
మీకేముందమ్మా? మీకేముంది మీకు పట్టా? ఈ ల్యాండ్కి మీకేముంది పట్టా? ఏ బుక్ ఉంది? తాండి. ఇవ్వండి, ఇవ్వండి మా, ఇవ్వండి. కరెంటు బిల్లు కాదు, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కదా. దీనికి ఏం పట్టా ఉందా? ఇవ్వండి, ఇవ్వండి. నాకు ఫోటో కాదు, ఇవ్వండి.
చంద్రన్న వచ్చినాడు, సార్ వచ్చినాడు, అడుగు. వేరే వాళ్ళు అద్దె చేసినారు, మొన్న దాని కన్నా ఉంటే చంద్రన్న చూస్తే తోలుకో అని చెప్పేసి పోతే మళ్ళీ మేము వేసినాము.
మాకు ఇవ్వండి. మా రికార్డుల ప్రకారము ఈ 2498 కి సంబంధించి ఏం రికార్డు లేదు. మీరు పాస్బుక్ మీరు చూపిస్తే ఇవ్వండి. ఏమున్నాయో? మా రికార్డులు అయితే ఏం లేవు. మీకు పట్టా ఇచ్చినట్టు 30 సెంట్లు మాత్రమే మీకు వేరే నెంబర్ లో పట్టా ఇచ్చినట్టు.
అదైనా మాకు ఎల్లొక్కి ఇచ్చేయండి. ఎల్లొక్కి ఇచ్చినాక మళ్ళీ పెరకండి.
మాట్లాడితే ఊరికే లాభం లేవు. బీద సాదా ఉండారు, వాళ్ళు కూడా కొంచెం సహకరించాలా?
పూర్వం నుంచి ఉండారు.
కాదమ్మా, సహకరించాలా? ఇదేం శాశ్వతం కాదు, ఈ పొద్దు ఉంటారు, రేపు మంట్ల. ఇదేం శాశ్వతం కాదు, ఈ భూమి శాశ్వతం కాదు, ఇల్లు శాశ్వతం, మాట శాశ్వతమా?
ముగ్గురు ఉన్నాము అన్నదమ్ములం. ముగ్గురు ఉంటే
కోర్టుకి నెంబర్ పైన వీళ్ళే
ఇప్పుడు అవన్నీ
మాకు దిక్కు తెలియక మా వాళ్ళు
కదా, మరి కొట్టేయండి అవన్నీ.
మాకు దిక్కు తెలియక
అవన్నీ మాయే కదా, కదా, కొట్టేయండి.
పీజీఆర్ఎస్ వేరే అబ్బాయి కంప్లైంట్
మళ్ళీ పట్టాలు పెట్టుకొని కట్టుకుంటారు ఇంట్లో. ఆ ఇళ్ళకి ఇచ్చినంత మాదే మేడం. అది కూడా పరంపర.
పీజీఆర్ఎస్ పైన మామూలుగా ఫస్ట్ కంప్లైంట్ పెట్టారు. దాని మీద పోతే మేము సర్వే చేసాం. సర్వే చేస్తే ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని తేలింది. మళ్ళీ తర్వాత వీళ్ళే కోర్టుకి వెళ్ళారు. కోర్టుకి వెళ్తే కోర్టులో ఆర్డర్ ఇచ్చారు, ఇది government land, government land position hand over చేసుకోండి అని. సో దాని ప్రకారమే మేడం గారు మాకు ప్రొసీడింగ్ ఇచ్చారు, మీరు ఈ 2 సెంట్లు ప్లస్ 5 సెంట్లు ఉన్న ఎంక్రోచ్మెంట్ తొలగించండి అని. దాని మేరకు మేము వచ్చాం. ఊరికే మా దగ్గర ఇక్కడ ఊరికే డిస్టర్బెన్స్ చేసి మా ప్రభుత్వం జరిగే చర్యలకు ఎవరు ఆటంకం కలిగించకూడదు.
రైటే మేడం. మాదే ఉండాలి పరంపర. అందరిది లేవా?
అందరికీ ఆర్డర్ రాలేదు. దీని మీద మాకు ఆర్డర్.
ఇదంతా లేప లేప అంతా కొలసాలి కదా, అంతా తీవాలి కదా, ఇది ల్యాండ్ అంతా తీవాలి కదా, నంబర్ అంతా ఎల్లక్కాలి కదా. ఇది కొంచెమే వచ్చేసిందమ్మా.
ఇదంతా మా హ్యాండ్ ఓవరేమ్మా. ఈ ల్యాండ్ అంతా మా హ్యాండ్ ఓవరే. దీంట్లో స్ట్రక్చర్స్ ఉన్నాయి కాబట్టి ఇది తీయమని ఆర్డర్
ఎంత పరం పోగుంది, ఎంత పట్టా ఉంది, ఇది కొంచెం
యాడ్ నుంచి ఉన్నది అదంతా కొలతండి, కొలిచి మా పరంపోకు పక్కన తీసేయండి, మా పట్ట
ఇదంతా ల్యాండ్
అంతా కొలిచి చూపించాం నా వీళ్ళకి.
పట్టా ఉంది ఎత్తు మరి.
లాస్ట్ టైం పీజీఆర్ఎస్ వచ్చినప్పుడే అంతా కొలిచి మొత్తం వాళ్ళ బౌండరీ అక్కడ వస్తుందని చెప్పి ఆల్రెడీ మా సర్వేయర్ గారు
ఈ కొంచెమే వచ్చేసింది.
లేనే లేదు.
ఏం కొలసలా, ఊరికే నామ కొడతానికి ఈడ అట్ట పెట్టి పోతాను అని అన్నారు ఆ రోజు కూడా. మీరు ఎందుకు ఎట్ట కొలుస్తారు, టేప్తో ఎత్తుకొచ్చి కొలుస్తామని అంటారు అని ఆ వారింటి రెండు కొలిచినారు, వెళ్ళిపోయినారు. ఎవరు ఏం కొలసలా ఆడ. మీరు చెప్పినట్టల్లా చెప్పిన వాళ్ళ మాటలల్లా ఇన్ని ఈడకు 3 రోజులు 3 రోజులకు పరిగెత్తుకుంటా వస్తున్నారు అంతే.
ఏం చంద్రన్న
మీరు ఎవరు కొలసలా ఈడ ఆడ? ఏం మేము 24 గంటలు ఈడే పడి ఉన్నామా?
నువ్వు ఉండవు, నాకన్నా చచ్చిపోయిన మంచి నువ్వు ఉండవు. నా చంద్రన్న అప్పటి నుండి ఎట్టోళ్ళు వాళ్ళు ఏమన్నా మోసగిచ్చినారా, లేకుంటే దొంగతనంగా తీసుకున్నారా, లేకుంటే టక్కర్ చేసినారా, మోసం చేసినారా అని తెలియదా మీకు?
మా గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించుకుంటే మోసం ఏమి ఉండాలి?
ఏం మేము ఆక్రమించలే మేడం.
మాదే ఉన్నదా? ఎవరు భూమి కాడ పరంపోకు లేకుండా ఉండేది చెప్పండి.
మేమేం
కాదు, ఎవరు భూమి కాడ పరంపోకు లేకుండా ఉండేది చెప్పండి.
మీరే
మాదే ఉన్నదని ఎట్లా చెప్తారు?
మేడం, హద్దులు ఉన్నాయి కదా, ఈ హద్దుల్లో ఎక్కడి వరకు ఎక్కడి వరకు అనేది మీకు
అక్కడ లాస్ట్ ఉంది కదా నా బౌండరీ, ఆ వెనక పక్క వరకు వీళ్ళది 30 సెంట్లు వస్తుంది ఒకటి. సో ఆడి వరకు వాళ్ళకి చూపించాము. ఇదంతా మనకు గవర్నమెంట్ ల్యాండ్ కిందకే వస్తుంది.
ఇదంతా మొత్తం అంతే.
అది ఆల్రెడీ మా సర్వే రాలేదు, ఒకసారి
మా ఉంది కదా
రిపోర్ట్ ఉంది.
అంటే వీళ్ళకి ఆల్రెడీ చెప్పారా మేడం?
చూపినిలే.
మేడం, వీళ్ళు ఆల్రెడీ చెప్పారా ఇదంతా కూడా పరంపోకు?
ఎవరు చెప్పలా,
మాదొక్కటే చెప్తున్నారు.
మంది కూడా ఎవరు చెప్పలేదులే.
అమ్మా, మీది ఒక్కటేలేమ్మా, ఇప్పుడు సమస్య మీది కాబట్టి మీ
ఈడ పెట్టిపోతాను మా అందాజు ప్రకారము అని అన్నారు. అంతకు తప్పితే ఇంకేం కొలసలా, ఏం చేయలే.
ఇది 90 సెంట్లు సార్ పరంపోకు. వాళ్ళు ఎంతసేపటికి 27 సెంట్లు మనం చూపిస్తాను పరంపోకుని. మిగతా 63 సెంట్లు ఎక్కడ వినా చెప్పలేదు మాకు. అంతా తీసుకోండి, మాది తీసుకోండి, ఉండేది అంతా తీసుకోండి. 90 సెంట్లు తీసుకోవాలి కదా, 27 సెంట్లు ఎట్లా వస్తుంది పరంపోకు 7 రొంతలో?
ఇది వీడికుంది మీకు అని చెప్పి రాయి మాకు వేసేయాలి కదా.
90 సెంట్లు ఉంది కదా
ఇది పరంపోగని చెప్పాలి కదా ఆ రోజుల్లో. మీరు కొలిసినది నిజమైతే
అది ఇది తీసినప్పుడు అది తీయాలి కదా, అది మొత్తం రెండు తీసుకోండి గవర్నమెంట్ గా, మేమే తీసేస్తాం, వాళ్ళు తీయాల్సిన అవసరం
మీరు చేయాల్సిన పని మేము చేసి మీకెందుకు పని పెట్టాలా?
చూపించలేదు కదా ఆ నెంబర్లో.
మా ఐడి ప్రకారం మాకు ఎక్కడ తెలుస్తుంది సార్? వాళ్ళకే తెలాలా? మాకు ఎక్కడ తెలుస్తుంది?
వాళ్ళే చెప్పారు 90 సెంట్లు ఉన్నదని.
వాళ్ళే చెప్పింది.
ఇప్పుడు మీ పాత పాస్బుక్లో ఉంటుంది ఇంతనే జాయింట్లు ఉంటాయి దాంట్లో. ఆ జాయింట్లు తీను మిగిలిన భూములు ఉంటాయి కదా, ఎంత ఉన్నాయి ఏందని తెలుస్తుంది కదా, మీకైనా వాళ్ళకైనా తెలుస్తుంది. మేడం వాళ్ళు కూడా వాళ్ళకి ఎంత కావాలనో వాళ్ళు అడుగుతున్నారు, మీకు ఇది కాదని మీరు చెప్తున్నారు. దానికి మీరే పోయినారు కోర్టు దగ్గరికి.
మీరే తెచ్చుకున్నారు, ఇది మాది కాదని వాళ్ళు తీసేయమని చెప్పినారు. దానికోసం వాళ్ళు వచ్చారు. ఇప్పుడు వాళ్లకు మీది ఎంతవరకు ఉందో, ఏడు వరకు మాది ఉంది, ఆడ వరకు లేదని చెప్తే మీరు వాళ్ళే చేసుకుంటారు ఇంకా మిగతాది.
వాళ్ళు చూపియాలి మాకు పట్టా ఆడుకుంది, మీది పరంపోగా ఆడుకుంది అని వాళ్ళు చూపించే మాకు తెలుస్తుంది.
అదే మేడం చెప్తున్నారు కదా, ఆ పక్క 30 సెంట్లు ఉందని.
ఎవరు కొలతలా ఊరికల్లా అందాయిస్తున్నా ఇక్కడ పెడతాను రా ఏం చెప్పినారు అంతవరకే.
అటు పక్క దీని గురించి గొడవ ఇప్పుడు. ఓకే ఓకే,
ఏం మాకు ఏం కొలతలా, మేము 24 గంటలు ఈడే ఉన్నామా.
అది మేడం వాళ్ళకు క్లారిటీ లేదు మాకు ఇంతనే.
అన్నా మేము ఆల్రెడీ చూపించాము. ఇప్పుడు కూడా కావాలంటే మా సర్వేయర్ గారు వస్తారు, ఇప్పుడు కూడా బౌండరీ చూపిస్తాం. ఇది మాత్రం క్లియర్ కట్ గా మొత్తం ఇది గవర్నమెంట్ ల్యాండే. ఈ రెండింటికి సంబంధించి ఎవిక్షన్ కి మాకు ఎవరు అడ్డం రాకూడదు, ఇది చట్టపరంగా జరగాల్సిందే. ఒకవేళ వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి సంబంధించి 30 సెంట్స్ మేము ఆల్రెడీ రోబర్ తీసుకుని వచ్చి చూపించాము. ఇప్పుడు మళ్ళీ కావాలంటే కూడా మేము తహసీల్దార్ గారు మేడంతో మాట్లాడాము. మేడం గారు కూడా వచ్చి ఇప్పుడు మళ్ళీ పంపిస్తామన్నారు. వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి 30 సెంట్స్ ఉండేది వాళ్ళు చూపిస్తారు.
అది చూపించి ఏదైనా చేసేయండి ఇంక మరి.
చూపిస్తారు. చూపించాము, ఆల్రెడీ చూపించాం.
వాళ్ళు చూపిస్తే వాళ్ళు ఆల్రెడీ మేమే తీయేస్తామంటున్నారు కదా.
ఇప్పుడు మళ్ళీ ఇది గవర్నమెంట్ ల్యాండ్, ఇది మేము మా ల్యాండ్ మేము చూపించేది ఏముంది, వాళ్ళ ల్యాండ్ వెనక పక్క వస్తుంది. అక్కడ ఆల్రెడీ చూపించాం, వాళ్ళ ల్యాండ్ ఇక్కడ రాదు. ఒకవేళ అట్లా అట్లా
తెలిసిన వాళ్ళు చెప్పాలయ్యా.
రిపోర్ట్లు కానీ మామూలు తీయద్దులే.
మా దగ్గర లేవునా, అన్నీ ఆయన దగ్గర ఉన్నాయి.
వీళ్ళే ప్రశ్న వాళ్ళు రాయచోటి నుండి వచ్చిన వాళ్ళు. రాయచోటి.
రాయచోటి సుండుపల్లి విలేకరులు ఎవరు?
వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అట్టు వచ్చింది.
కావాల్సిన కల్లా పెండింగ్లు పెట్టి మా అత్త మామ సంపాదించింది 3 తరాలు మారినాయి. ఇప్పుడు అనవసరంగా వచ్చేసి నెల నుంచి మమ్మల్ని పదలు పెడతాన్నారు. మేము బతికేది ఒప్పుదాలు లేక. ఎంఆర్ఓ, ఈఆర్ఓ, ఆర్ఐ ఇల్లు
ఏమంటావు వాళ్ళకు?
వాళ్ళు పరంపోగు స్థలంలో ఉన్నది తీసేయండి అని చెప్తున్నారు.
అంటే మీది ఒకటే ఉందా, అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉంటాయి కదా, మాది ఒకటే ఉన్నది అని చెప్తున్నారు. వాళ్ళంతా అర్జీలు వేయలేదు కదా, మీ దాని మీద వేసినారు కదా అర్జీలు అని అంటున్నారు.
వేసింది ఎవరంట?
హరికృష్ణ,
హరికృష్ణ ఆనందరెడ్డి కొడుకు ఆరంరెడ్డి.
ఆనందరెడ్డి కొడుకు, ఆరంరెడ్డి, ఆనందరెడ్డి.
ఆనంద్ రెడ్డి సార్. మీరు ఎన్ని ఉన్నారు ఇక్కడ?
పేరు కూడా రాలేదు మీకు. మేమా?
ఇక్కడ 70 ఏళ్ళ నుంచి ఉన్నాం సార్ మేము.
మా నాయన కాలం అయిపోయినాడు సార్. మా నాయనది, మా నాయన ఇళ్ళ కాడ ఇచ్చిండేది.
వాళ్ళ తరం అయిపోయింది, వాళ్ళ నాయన అమ్మ నాయన సంపాదించిన తరం అయిపోయింది, ఇప్పుడు మా తరము.
మాది 30 అయిపోయింది. ఇప్పుడు మమ్మల్ని అన్నీ ఇచ్చేసి ఈ రోజంతా ముగ్గురికి అన్నల మనం ముగ్గురు అయితే ఒక తమ్ముడు చచ్చిపోయినాడు, ఆడబిడ్డలు వాళ్ళు ఇద్దరు, మేము ఇద్దరం మా తమ్ముడు ఉన్నాడు, నేను ఉండా. మాకు ఎంత అన్యాయంగా చేస్తాను సార్. ఇంత అన్యాయంగా ఎక్కడా లేదు, మాకే ఉన్నది పరంపర తావు. ఇటు మట్టి తోలి బోరు కూడా వేసుకున్నాం సార్ పక్క, అప్పుడైనా నిలయచ్చు కదా. లేదు 300 మట్టి తోలినాము, అప్పుడైనా నిలయచ్చు కదా.
కరెంటు బిల్లులు ఎత్తుకొస్తా, కరెంటు బిల్లులు ఎత్తుకోలేక
కరెంట్ బిల్లు కట్టుకుందాం.
కరెంట్ బిల్లులు కూడా చూడండి సార్ ఎన్ని ఉన్నాయా.
ఎత్తుకొచ్చినా.
ఎక్కరా పో.
కావాలంటే తెచ్చుకోవాలని కావాలా కావాలంటే
ఎత్తుకోని రాపా. అది కట్ట ఎత్తుకోని రా. ఎన్నాళ్ళ నుంచి ఇంత అన్యాయంగా మమ్మల్ని ఏడిపిస్తాను. ఒకరు జోలికి పోవాలా, ఒకరు పచ్చాపని పోవాలా, ఒకరు
చెట్లు బూడ్చిన చెట్లు కూడా పెరికేసినారు సార్. మేము అయినా పోనీలే ఏదో మళ్ళీ మీరు బూడ్చుకున్నారు లేనంటే చెట్లు కూడా
మేము మా తమ్ముడు కాలం అయిపోయినాడు, ఇద్దరు ఆడబిడ్డలు అయిపోతాం. అది తల అంతా పంచుకున్నాం, పంచుకొని మాకు ఈ రకం వస్తాను ఇంత అన్యాయంగా. మాకు ధర్మం చేయండి మీరు ఎవరన్నా కానీ. మేము ఒక తమ్ముడు బాలా, ఒక పత్రాపని బాలా.
తీసేయమనండి, మేము తీసేస్తాం. వాళ్ళు చేసుకోండి, దాని ప్రకారం మీరు రాళ్ళు వేసుకున్నారంటే ఆడికి తీసేయండి అమ్మా అంటే తీసేస్తాం.
అమ్మా, ఇది గవర్నమెంట్ ల్యాండ్.
గవర్నమెంట్ ల్యాండ్ ఎవరు కొలిచినారు మేడం?
2498 అనేది మాకు మాకు తహసీల్దార్ గారు ప్రొసీడింగ్స్ ఇచ్చినారు.
ఇప్పుడు ఎవరు కొలిచినారు? ఎవరు కొలిచినారు? కొలిచిందో ఇది మీకు పరంపర ఉంది, ఇది మీకు పట్టా ఉంది.
ప్రొసీడింగ్స్ మేరకే 2 సెంట్లలో 5 సెంట్లలో ఉండే ఎంక్రోచ్మెంట్ తొలగించి మాకు ఆర్డర్ ఇచ్చారు కాబట్టి ఆర్డర్ మేరకు మేము వచ్చాం. మీరు ఊరికి అనవసరంగా ఇక్కడ
ఎట్టిస్తారు ఆర్డర్? అది కొలతందే చేయను, మాకు పట్టా ఏడుకుందని, పరంపర ఏడుకుందని మాకు ఎట్లా తెలుస్తుంది?
పద్ధతి కాదు. మాకు
ఎట్ట పద్ధతి కాదు? ఇప్పుడు మీరు ఎవరన్నా వచ్చి
తహసీల్దార్ గారు ఒక ఆర్డర్ ఇచ్చారు.
కొలిచినారా?
ఆ ఆర్డర్ ప్రకారమే మేము వచ్చాము.
కొలిచినారని చెప్పండి.
కొలవకుండానే ఆర్డర్ ఇస్తారా?
ఎవరు కొలిచినారు? ఎవరు కొలిచిన? ఈడ పరంపర అన్నది పట్టా అన్నది చూపించేయి. దాని ప్రకారం ఏడ పరంపర ఉంటే ఆడికి పెట్టేస్తాం. మాకు వద్దు అన్యాయం.
పీజీఆర్ఎస్ పెట్టినప్పుడు నీకు వచ్చి సర్వేర్ వచ్చి కొలవలేదా?
ఎవరు కొలవలే మాకు.
కరెంటు బిల్లులు కూడా చూడు ఎన్ని ఉన్నాయో.
మాకు తహసీల్దార్ గారు ఆర్డర్ ఇచ్చారు.
ఎక్కడ ఉంది దీని కరెంట్
ఆర్డర్ ప్రకారమే మేము వచ్చాం.
కరెంట్ బిల్లు
ఇది గవర్నమెంట్ ల్యాండ్. గవర్నమెంట్ ల్యాండ్ లో కరెంట్ బిల్లులు ఎలా కడతారు?
ఏంటో దొంగ కట్టారు చూడు మేడం.
కరెంట్ బిల్లు
చూడు.
మాకైతే తహసీల్దార్ గారు ఆర్డర్ ఇచ్చారు. ఆర్డర్ ప్రకారం మేము వచ్చాము. మీరు ఏదైనా
ఇంత అన్యాయం ఏడలేదు. మీ ఊర్లో మంచిగా అనుకున్నారు అంతే కదా మేము.
యో, నువ్వు ఇట్లా.
మంచిగా ఇంత అన్యాయంగా మమ్మల్ని చేస్తామంటే.
ఈ ఊళ్ళో నేను అన్యాయమా?
ఈ బతుకున్న సత్యాన్ని మేలు.
అవసరం లేదు, ఉండండి. ఏం మీరే ఉండండి, ఉండండి.
అంతా తీసుకొని మీరే తీసుకోండి, మాకొద్దు, మేము ఊళ్ళోనే లేకుండా వెళ్ళిపోతాంలే.
ఒళ్ళు పగలు దెంగుతా, పగలు కొట్టేయండి, కొట్టు కొట్టు.
ఊళ్ళోనే లేకుండా వెళ్ళిపోతాంలే.
ఈయన్ని కూడా మా
తాత.
ఏం ఎందుకు బతికే అవసరం లేలే. కొట్టండి సార్, కొట్టండి, కొట్టు.
సార్, దయచేసి మీరు ఏం మాట్లాడనే వద్దు. మా పానాలు ఈడే కూడా బందిన సార్.
తీసుకోపట్టు, తీసుకోపట్టు.
వద్దు సార్.
ఏం అవసరం లేదు, మాకేం అవసరం, ఏం ఎవరు ఏం అవసరం లేదు సార్.
ఏం లే, అవసరం లేదు సార్. మీ బతుకు బతికేదానికి మీకు చేసేది మేలు కదా.
పల్లె ఉన్నమా లేకుండా
డబ్బులు ఎందుకు మనుషులు ఏం చేస్తాను?
ఇంత అన్యాయంగా మా
మీరు దెంగి ఉండండి సార్. మీరు వద్దునే వద్దు సార్.
మీరేమన్నా కావాలి?
మాకు వద్దు, ఈ జీవితమే వద్దు.
మీ న్యాయమే వద్దు, మీ న్యాయమే మాకు వద్దు. ఇప్పుడు చేసిన సార్ న్యాయం మాకు వద్దు న్యాయము, మాకు న్యాయమే వద్దు అన్న.
మాకైతే మీరేం హెల్ప్ చేయొద్దు. మా కాల్సిన ఇది చేసుకుంటాం మేము.
మీరు ఏం న్యాయమే వద్దు, మాకు అవసరం లేదు మీ న్యాయం.
ఇంత అన్యాయంగా మాకు ఎంత కైఎత్తుకొని
ఇప్పుడు ఎక్కువ చేయాలి, మాకు
మీ
తిరగలేకుండా
వద్దు,
న్యాయాలే మాకు వద్దు.
చేస్తున్నారు.
మాకు న్యాయమే వద్దు.
ఎత్తుకొని వాళ్ళే ఉంది, గవర్నమెంట్ వాళ్ళు మేము ఇన్ని ఆత్మహత్య చేసుకుంటాం.
పోనీ ఎవరు కావాలో వాళ్ళు తీసుకోపోండి. మీరు ఎవరెవరు తెచ్చి పంపించినారు ఇక్కడికి, వాళ్ళే పెట్టుకోపోండి, వాళ్ళే వచ్చి పెట్టుకోండి, మాకు వద్దు.
నువ్వేం మాట్లాడద్దు సార్.
ఏం మాట్లాడితే ఇప్పుడు మాట్లాడింది సార్, మాకు ఏం వద్దనే వద్దు, మాకు ఏం వద్దు, ఏం అవసరం లే.
సార్ క్వశ్చన్ ఏమన్నా సార్, పల్లె 100 మంది పల్లె ఇది మేమేమన్నా చేసినాం చెప్పు. మాకేమన్నా పట్టా లేదా, లేకుంటే అనుభవం లేదా, ఏమన్నా చేసినాం చెప్పు.
ఇంత పరంపోలు ఇన్ని పరంపోలు ఉన్నాయి తీయండి, ఏం న్యాయమే వద్దు మాకు.
మేము ఇన్నిటికి పెద్దలంతా ఇళ్ళకి చేసినారు. మేము ముగ్గురు అన్నదమ్ములు మాకు నలుగురికి నలుగురు బిడ్డలు, ఒకరికి నలుగురు బిడ్డలు.
కనీసం వచ్చిన వాళ్ళు ఒకరన్నా మాకు న్యాయం చెప్తారు సార్. ఏం చేసినారు వాళ్ళు? వాళ్ళకే ఉందా గవర్నమెంట్, ఎవరికి లేకన్నా ఉండాలా ఈ భూమిలో అని
మాకెవరికన్నా అన్యాయం, ఇంత అన్యాయం ఎవరికన్నా ఉందా? మాకే ఉందా చెప్పండి.
చెప్పండి. ఎవరు పోతున్నా లచ్చ పోతున్నా చెప్పండి.
మళ్ళీ పల్లె మా బిడ్డలు తిరగలరా? వాళ్ళు చదువుకునే బిడ్డలు. ఎంఆర్ఓ మమ్మల్ని అలో చేయలే, లోపల కూడా ఇంత కానీ ఏమని మాట్లాడాలి మేము ఎంఆర్ఓ దగ్గరికి?
ఎంఆర్ఓ లోపలికి కూడా రాని ఎంఆర్ఓ మమ్మల్ని ఏం న్యాయం చేస్తుందమ్మా, ఏమన్నా నడుస్తుందమ్మా?
బతకలేక ఏదో పిలిపినామని చెప్పి మేము ఇది చేసుకుంటే దీని మీద కనబడితే ఇంక ఏడికి పోవాలి మేము? ఇంత అన్యాయమా? ఈ పల్లె ఉందా, ఇంకా ఏడన్నా ఉందా?
ఇప్పుడు ఎవరెవరు రప్పించారు, అర్జీ పోయినారు, ఎవరెవరు పెట్టుకుని వస్తే వాళ్ళు వచ్చి వాళ్ళే చేసుకోమని వచ్చే
వాళ్ళు పంపిస్తే అట్ట కూడా చెప్పినాం, నువ్వేం మాట్లాడద్దు మేడం, వాళ్ళు పంపించి నువ్వు వచ్చినావు, అర్జీ వేసిన వాళ్ళు అడిగి వెళ్ళాం మేడం, వాళ్ళు మేము మాట్లాడుకుంటామని కూడా చెప్పినాము.
వెళ్ళాం పో.
మేమేం మాట్లాడుతున్నాం, మాకే క్వశ్చన్ ఇస్తామని ఆమె.
4 రోజులన్నా ఇవన్నీ మాకు ఎప్పుడన్నా మేము అక్కడ పోయి మేము అనుభవించి చేసుకోవాలంటే మాకు తెలుసు సార్.
బాబా అది మళ్ళీ కానీ నా కటింగ్ డేట్ తీసుకో అంటే కానీ అంటారు.
తెలియక ఎన్ని పాటలు పడుకుంటున్నాము, సగసాట్లు పడతాం కాదు సార్.
అటువంటి బయట వెళ్ళిపోండి, అంతా బయట వెళ్ళిపోండి, బయట వెళ్ళిపోండి, బయట వెళ్ళిపోండి, బయట వెళ్ళిపోండి.
ఈ భూమి అంతా మాదే సార్. మా నాయన జాయిన్
మాట్లాడు, మా సారాలతో మాట్లాడు, మీరు ఆడ పోయి సారాలతో మాట్లాడు, మా నువ్వు ఆడ మాట్లాడు, నాదేమింది, నాదేమింది, ఆడ మాట్లాడు,
మా బౌండరీ టెక్నీషియన్ తీసుకున్నా, మా బౌండరీ నువ్వు సరిగా పెరిగేసినావా ఎలా చెప్పు, ఎట్ట పెరుగుతావు చెప్పు. మా బౌండరీ చూపించు అన్న, మా హద్దు చూపించు.
సార్ వీళ్ళు అడ్డపడుతున్నారు సార్.
ఆడ మాట్లాడు, సారాలతో మాట్లాడు, నేను నానేం చేద్దు.
ఎందుకంటే తమ్ముడు ఇప్పుడు మా పట్టా అన్న మాకు హద్దు చూపించాము, మేమే పెరిగేసుకుంటాం.
నీకు 5వ తేదీ నువ్వు రిసీవ్ చేసుకున్నావా లేదా కాపీ?
చేసుకున్నాము.
నువ్వేం చేస్తున్నావు అన్ని రోజులు? బయట
యాడికి పోవాలానే?
ఇప్పుడు కాదు సార్, మాది 30 సెంట్లు ఉన్నదంట పట్టా, ఈయనే ఉన్నదంట, ఇక్కడే ఉన్నదంట.
ఇది ఎన్ని సెంట్లు?
మాకు తెలియకనే కదా సార్, లేకుంటే
ఈడ కథలు చెప్పు. వాడు 5వ తేదీ ఎన్నో తేదీ, నువ్వు 5వ తేదీ, నువ్వు ఎన్నో తేదీ
అడుగు. నాకల్లా ఇప్పుడు
మాకు ఎవరు తెలియదు సార్, వేసినందు మా నాన్న
మాకు తెలియదు సార్.
మీ నాయనకు
మా నాన్న వేసిన కోర్టు ఎంత మనకు తెలీదు.
మా నాయన ఇంట్లో ఎంతమంది ఉంటే అందరూ నాకు తెలియదు.
నోటు మాకు తెలీదు.
మాకు తెలియదు నాకు తెలియదు సార్ ఈ సార్.
మేమేం చేయాలి దానికి?
నువ్వేం చేసావు?
సరే ఇది రమ్మని చెప్పండి మేడం. ఎవరేం చేయలేరు దానికి. నువ్వు అదేదో 72 రోజులు
ఒక 5-6 రోజులు ఓపిక పెట్టుకుని సార్.
అడుగు ఎంఆర్ఓ మేడం అడుగు.
కాదు, 5-6 రోజులు ఓపిక పెట్టుకుని ఇన్ని రోజులు ఓపిక పెట్టుకున్నారట.
మాకు 8వ తేదీ ప్రొసీడింగ్స్ ఇచ్చారు సార్. 48 అవర్స్ లో చేయమని ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు? 8 అంటే ఇప్పటికి ఎన్ని రోజులు అయింది?
మీరు తప్పని మేము చెప్పాలా?
మా జాబుని మేము
8 రోజులు మాకు ఏదైనా అవకాశం
మీకు ఎన్ని రోజులు ఇచ్చినా అంతేలేయ్యా.
మేమే పెరిగేస్తాం.
మీకు ఎన్ని రోజులు ఇచ్చినా
ఇట్లనే హైకోర్టు ఆర్డరు అది ఎవరు సార్ నాకు బుర్రలదిన్నపల్లిలో వచ్చింది. ఎంఆర్ఓ మేడం వచ్చి డెమాలిష్ చేసి
మేమే పెరిగేస్తాం మేడం. ఒక 8 రోజులు
అయ్యా, మా చేతుల్లో లేదయ్యా.
మిమ్మల్ని అడుక్కుంటాం కదా
మేము పై ఆఫీసర్లు వచ్చిన చెప్పిన
మిమ్మల్ని అడుక్కుంటాం కదా మేము.
మమ్మల్ని కాదయ్యా అడుక్కోవాల్సింది మీరు.
మిమ్మల్ని కాదు కదా మేడం.
26, 76/8లో మీకు 30 సెంట్లు ఉందా?
మా పెరకద్దు.
సార్, ఒక 8 రోజులు మేమే పెరిగేస్తాం సార్.
పెరకద్దునా? తీనా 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 నువ్వు పెరకద్దంటే పెరకద్దు. ఆహా, నువ్వు పక్కాకు.
సారాలు చెప్పుమా.
మట్టి తొలగమని.
మేము కాకపోయినా జేసీ వచ్చి పెరిగాడు వేస్తాం. మీరేమన్నా పోయి మాట్లాడుకోవాల్సింది. ఏడేం మాట
అతను ఎవరితో మాట్లాడదాం చంద్ర? నువ్వు మీతో మాట్లాడుతాం.
పాండే అయితే మీతో మాట్లాడతాం, మీరంతా పాండే.
లేడు ఆ రోజు ఏమన్నా లేడు.
ఆ పొద్దు మాట్లాడచ్చు కదా పాండే. మీరైతే ఆయనతోనే మాట్లాడతాం పాండే.
నువ్వు కూడా అప్పటి నుంచి ఉండవు తెలుసు కదా నీకు కూడా పాస్బుక్.
మీరే పాస్బుక్ కూడా తీసుకుంటారు చంద్ర. పాస్బుక్ కూడా తీసుకొని మంచి తోలుకుంటా అంటే మీరే వాళ్ళకే పట్టా ఉన్నదని మీరే చెప్పేసినట్టే కదా మేడం.
బొమ్మ ఉండే కొంచెం సహనం పరీక్షిస్తున్నారు మీరు. అదే చాలా ఓపిక పట్టుకొని ఉండాలి. నేను పొద్దున వచ్చిన.
కన్నా వాళ్ళకి తెలియదు. కన్నేమో మమ్మల్ని అంత ఏడిపించేది చేస్తాను. అంతకన్నా కర్మ.
ఆడికి దూరం.